హాయ్ అండి అందరికీ. ఇంకా స్వీటీ అయితే పడుకుంది పాపం, చలేస్తుంది కదండి. ఇక్కడ నేను రాజమండ్రి అదేండి కోరుకున్నానండి మొక్క తెచ్చాను కదా, దానికి తులసమ్మకి అన్నిటికీ కిందన వాటర్ వేసేసి మళ్ళీ పైకి వెళ్తున్నానండి. ఎందుకంటే పైన కూడా కొంచెం పని ఉన్నదిలేండి. మొత్తం ఎలాగైతే ఈరోజు చీకటి పడిపోయినా ఎంత టైం అయినా సరే మా ఎలాగైనా పని క్లియర్ చేసేద్దాం పైన అని పైకైతే వచ్చాను. మళ్ళీ వచ్చానండి. చెత్త ఉంది కదా బస్తాతో, దాన్ని ఆ సంచితో బయట వేసేసి మళ్ళీ పైకి వచ్చి ఇదిగోండి ఇవి పెరుగు డబ్బాలు మనం డీమార్ట్ నుంచి తెచ్చుకుంటాం కదా, ఇంకా డబ్బాలు ఉన్నాయి. ఏమున్నాయని చూస్తే ఇవి కనిపించినవి ఏమి కనిపించలేదు. ఇంకా సరేలే అని ఇంకా మట్టి వేసి ఇందులో వేసేద్దాం కదా అని ఇదైతే అదే మొన్న మధ్యన పెయింటింగ్ వేసే వేసాం కదా ఆ డబ్బా, అది ఖాళీగా ఉంది. ఇంక ఈసారి వేసినప్పుడు వేరే డబ్బాలో చూద్దాంలే అని ఇది కూడా తెచ్చేసాను. ఇందులో కలబంద వేద్దామని అండి. ఇంకా ఇలా మట్టి వేసి ఇంక మట్టి అంతా అయిపోయిందిలేండి, ఇంక ఈ మట్టే మిగిలింది. ఇంక ఈ మట్టి మిగిలింది కదా అందుకే వేసేస్తున్నా, లేకపోతే ఈ మొక్కలు అలా ఉండిపోయినాయి అనుకోండి పాడైపోతాయి అనవసరంగా. ఇంకా అవి వేసేసాను. వేసి పక్కన పెట్టి అదిగోండి ఇక్కడ మొక్క పెట్టాను. ఇంకా కలబందేమో పైన పెట్టాను. ఇక్కడ మళ్ళీ డబ్బా నిండిందేమో వాటర్ చూస్తున్నానండి. ఓకే చూసారా, నీట్గా మొత్తం క్లియర్ చేసేసాను. ఇంకా పని అంతా అయిపోయింది మొక్కల పని. ఇంకా మొక్కలకి మొక్కలకైతే వాటర్ వేసేస్తున్నానండి. వాటర్ వేసేసి ఇంకా పైన టెర్రస్ కూడా కడిగేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడతో పని క్లియర్ అయిపోద్ది కదండి. ఇంకా మళ్ళీ పండగకు ఒకసారి మళ్ళీ ఆ పైన అటు ఇటు తుడిచేసుకొని కడిగేసుకుంటే సరిపోతుంది. అందుకే ఇంక ఈరోజు ఎలాగన్నా మొత్తం క్లియర్ చేశాను. ఇంకా కృష్ణ తులసి కూడా ఒకటి ఉంది చూసారా, నాకు అది భలే నచ్చిందండి. ఆ పువ్వులు అంటే ఎందుకో తెలియదు కానీ చాలా ఇష్టం. ఇంకా నేను ఆ మొక్క కూడా ఉంది కదండి, కాకపోతే ఊడొచ్చేసిందండి. మళ్ళీ దాన్ని ఇదిగోండి ఈ డబ్బాలో వేసాను తీసేసి, ఆ పై పైన నాటుకున్నట్టు ఉంది. ఇంక మళ్ళీ దాన్ని లోపలికి పెట్టి వేసేటప్పుడు ఒకటైతే కొమ్మ ఇరిగిపోయింది. మళ్ళీ దాన్ని వేరే డబ్బా పక్కన డబ్బా ఉంది సార్, ఆ డబ్బాలో వేసేసాను. అది బతుకుద్దో లేదో తెలియదు కూడా, వేరు కూడా లేదండి. మరి చూద్దాం. ఇంకా ఇలాగ అన్ని మొక్కలకు కూడా వాటర్ వేసేసాను అనుకోండి. ఇంకా నెక్స్ట్ డే మొ మొక్కలకి ఎరువు వేద్దాం అనుకుంటున్నాను. చిన్న చిన్ని ఉంటాయి కదండి పంచదార లాగా, ఇంకా అటువంటి అదండి ఎరువు ఏదో అంటారు మనకు తెలియదు పేరు. ఇంకా అది మొక్కలకి వేస్తానండి. అవి అయితే అది వేసామనుకోండి మొక్కలు పువ్వులు కూడా పూస్తే బాగుంటాయి. ఇంకా అందుకోసం అయితే ఇంకా ఈరోజు మొక్కల పని ఎలాగా నీట్గా ఉన్నాయి, నీట్గా చేసేసాను. మొక్కలకి వాటర్ వేస్తున్నాను. ఇంకా మళ్ళీ అంటూ ఇందులో వేసానండి. ఈ డస్ట్ అదే డస్ట్బిన్ తెచ్చాను కదా ముందుగా, ఇంకా మళ్ళీ అంటే ఇలా సపరేట్గా వేసేద్దామని వేసాను. లేకపోతే ఆ పక్కన చూసారు అన్ని మొక్కలు కలిసిపోయాయి. ఈ మళ్ళీ అంటుని మాత్రం ఎదగనివ్వటం లేదు. ఇంక అందుకే ఇలా కాదని సపరేట్గా వేసా. కానీ ఇంకా మొక్కల్లో మట్టి పడుతుంది అండి. రెండు బస్తాలు మట్టి తీసుకొస్తే అలా మొక్కల్లో వేసాను కదా కుండీల్లోని సరిపోయింది.
ఇంకా మళ్ళీ మొక్కల్లో వాటర్ వేసేసిన తర్వాత పైన అంతా కడిగేసాను నీట్గాను. ఇది మాత్రం ఎండకి కొంచెం ఎండితే బాగుంటుంది అండి. కొద్దిగా నాచు పెట్టుంది కానీ అది చాకుతో తీసినంత మట్టుకి తీసాను. ఇంకా రావట్లేదు. చీపురుతో పాముదాం అనుకో, పాము కడుగుదామంటేనేమో చీకటి అయిపోయింది. ఇంకా సరేలా అనుకొని నేను అయినా ఇంక రావట్లేదులేండి, ఇంకా ఎండకి ఎండ అది అలా పోవాలి తప్ప. ఇంకా అందుకే ఇంకా కడిగేసాను కదని కొంచెం ముగ్గు పెట్టేస్తున్నానండి. పక్కనే కింద నుంచి నేను ముగ్గు శుద్ధ తేడా మర్చిపోయాను. మళ్ళీ వెళ్దాం అనుకునేసరికి మా పక్కన ఆవిడ పైన వాళ్ళు ఉంటారు కదండి, ఇంక వాళ్ళు సర్లే నేను వస్తాను మళ్ళీ కిందకి ఏం వెళ్తానని శుద్ధ ఇచ్చారు పక్కన ఆవిడ పైన. ఇంకా సరే అని ముగ్గు పెట్టేస్తున్నాను ఆవిడ శుద్ధ తీసుకొని. ఇంక పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఇలాగైతే కడిగేసాను కదా. ఇప్పుడు ఇంకా మర్చిపోయిన ఉండే అన్ని పనులు చేసానా. ఇంకా చైన్ చెన్నై మొక్కను చూసారు, దాన్ని సరి చెయ్యాలండి. ఇంకా అదైతే మర్చిపోయాను, అది మళ్ళీ ఒక రోజు సరి చేస్తానులేండి. ఇంకా ఇంకా మెట్లు పని ఉంది, ఇంకా మెట్లు రేపు కడుగుదాంలే నెక్స్ట్ డే అనుకున్నాను కానీ మళ్ళీ తర్వాత గుర్తొచ్చిందండి. ఎందుకంటే బయట ముగ్గు పెడతాను కదా కిందని రోడ్డు మీద, మళ్ళీ మెట్లు అవి కడిగితే మళ్ళీ అది పోతుంది అండి. అది గుర్తొచ్చి సరే మెట్లు కూడా కడిగేద్దాము, మళ్ళీ మెట్ల మీద డస్ట్ ఉంది కదండి పైన కడుగుతాయి, మెట్లు నిండా డస్ట్ పడి ఉంది, మళ్ళీ ఇదంతా మళ్ళీ పైన అదే మట్టి మళ్ళీ ఇంట్లోకి వెళ్తుంది, ఎందుకు వచ్చిందని మెట్లే కూడా శుభ్రం తుడిచేసి తుడిచేసాను. పైన మోటార్ వేసానండి. మొక్క ట్యాంక్ ఏమో నిండుతుంది, ఇంకా ఎలా నిండుతుంది కదా ఈలోపు ఈ ట్యాప్ పెట్టి ఇది కూడా మెట్ల మీద కడిగేద్దాం. పెద్దదే అండి మాది ట్యాప్, చాలా పెద్దది, కింద వరకు వచ్చేస్తుంది. ఇంకందుకే దీన్ని పెట్టి మెట్టి అదే మెట్లే కడిగేద్దాం కదా అని ఇంకా కడిగేస్తున్నాను. ఈ మెట్లు కాడ కూడా పెయింట్ వేయాలండి, పెయింటింగ్ ఉంది, ఇంకా అది కూడా తీసుకువచ్చి వేసేస్తాను అనుకోండి. వేసి అది వేసేయడం ఇంకోటి పైన లైట్ వేసాను, ఇంకా చీకటి పడిపోయింది. ఇంకందుకే పైన లైట్ వేసి కడుక్కుంటే సరిపోద్ది కదా అని లైట్ వేసి ఇంక మెట్లు అవి కూడా కడిగేసాను. ముగ్గులు కూడా పెట్టుకుంటాను. మెట్లే కడగలేదులేండి, ఇంకా కిందకి దేనికో కానీ వచ్చాను. వచ్చి మోటార్ ఆఫ్ చేద్దామని వచ్చానండి. వాటర్ ట్యాంక్ నిండిపోయింది కదా, ఇంకా అందుకని మళ్ళీ పైకి వెళ్ళి కట్టేసి మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ మెట్లు అవన్నీ కడుక్కొని ముగ్గు పెట్టేసాను. ఇంకా రెండు పనులు పూర్తిగా అయిపోయినాయండి. ఇంకా సరే అని ఇది కూడా మళ్ళీ రోడ్డు కడిగి ముగ్గు పెడదాం అనుకుంటే మొన్న పెట్టారు కదండి, ఇంకా ఆ రోజు ఆవిడ మళ్ళీ నేను ముగ్గు పెడతానండి అన్నారు. అడగకుండానే ముగ్గు పెడతానన్నారు. సరే అని చుక్కలు ముగ్గులు పెడతారు కదా ఆవిడ, చాలా బాగా పెడుతున్నారే అండి. అందులో ఇంకా ఎలాగ లక్ష్మీవారం కదా నెక్స్ట్ డే, అందుకు నేను సరే పెట్టండి అని మళ్ళీ నేను శుద్ధ వేస్తే పాపం పెడుతున్నారు, అడగకండి పెట్టారండి. అందుకు నేనైతే చాలా సంతోషిస్తున్నాను కూడాను. అందులో నాకు చుక్కల ముగ్గులు అయితే రావు కదండి పెట్టడానికి, ఇంకా తన ముగ్గులు కూడా చాలా బాగా పెడుతున్నారు. అందులో అడిగి మరీ పెడుతుంటే మనం వద్దంటామా, అస్సలు వద్దనం కదా. ఇంకా అందుకు నేను ఇంకా చుక్కల ముగ్గు అమ్మో కష్టమండి, ఒక చుక్క మర్చిపోయినా ముగ్గంతా పాడైపోతుంది. అందుకని నేను చుక్కల ముగ్గుల జోలికి వెళ్ళను, ట్రై చేయాలని కూడా అనుకోనండి. ఎందుకంటే ఎందుకో నాకు అంత ముగ్గులపై ఇంట్రెస్ట్ ఉండదు, ఏదో వచ్చిన గీతల ముగ్గులు అయ్యే పెట్టేస్తాను అంతే తప్ప.
ఇంకా చుక్కల ముగ్గులు రావు కాబట్టి ఆవిడ పెడతాననేసరికి వెంటనే ఇంకా మొత్తం రోడ్డు అంతా కడిగేసి, అదే అండి అంతా కాదు మనకి సంబంధించినంత మట్టికి కడిగేసి ఆల్రెడీ ఆవిడ పెట్టేసుకున్నారు ముందుగానే. నేను పైన శుభ్రం చేస్తున్నాను అనమాట. ఇంకా అప్పుడు అడుగుతున్నారు ముగ్గు పెట్టమంటారని. పైన కడిగిన తర్వాత అప్పుడు పెడదురులేండి అని అంటే ఇంకా తర్వాత పైన కడిగేసాను, మెట్లు కడిగేసాను. ఇంకా తర్వాత ఇంకోండి ఇక్కడ కూడా ముగ్గు పెట్టేస్తున్నారు. బాగుంది కదండి, చాలా బాగా పెడుతున్నారు అన్నాను కదా. ఆవిడకి చాలా ముగ్గులు వచ్చాయంట్లేండి, పెద్ద పెద్ద ముగ్గులు పెడతా ఉంటారంట. కాకపోతే మనది చిన్న రోడ్డు కాబట్టి ఇంక ఇప్పుడు అప్పుడు మళ్ళీ అడగలేండి, బాగోదు, పద్ధతిగా కూడా ఉండదు కదా, అస్తమానం పెడుతున్నారు కదా అని పెట్టించుకోవడం. ఇంకెప్పుడు పెట్టమంటే సంక్రాంతికి పెట్టమని అడుగుతానండి, అప్పుడు వరకు మళ్ళీ అడగను. కానీ ఇంకా ఆవిడ ముగ్గు పెట్టేసారు, వెళ్ళిపోయారు. చాలా చాలా నచ్చింది కూడా. ఇంకా మనం వంట డ్యూటీలోకి పడిపోయామాట. ఎందుకంటే మార్నింగ్ నేను లంచ్లోకి చేపల పులుసు పెడదామని పెట్టలేదు కదండి. ఇంకా అందుకే ఇప్పుడైతే అది చేపలు ఫ్రిడ్జ్లో పెట్టేసాను అన్నీ కలిపేసి. ఇంక తర్వాత ఆనియన్ పేస్ట్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లోంచి చేపలు ముక్కలు అవి తీసి ఇదిగోండి కూర అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా వేడి వేడి అందులో చల్లగా ఉంటుంది కదండి, వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. అందులో చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టం కూడా, కానీ తినడానికి లేదు ఉండటం లేదని మానేసాను కదండి. ఈసారి చూద్దాం అనుకుంటున్నా ఎలా ఉంటుందో. ఏదైనా తేడా వస్తే మాత్రం ఇంకా కంపల్సరీ ఇంకా నేను చేప జోలికి వెళ్ళనండి. చేప ముక్క చేప ముక్కలు తినాలని కానీ చేప ఫ్రై తినాలని కానీ ఆలోచన పెట్టుకోను. నాకు చేప ఫ్రై అన్న చాలా ఇష్టం, పులుసు కూడా ఇష్టం. అదే అది కూడా మీకు చాలాసార్లు చెప్పాను వీడియోలని. సముద్రం చేపలు అయితే అసలు తిన్నా ముట్టుకోను, ఆ స్మెల్ కూడా నాకు నచ్చదండి, ఒక్క చెరువు చేప తప్ప. ఇంక అందుకే నేను ఎప్పుడు వండినా చెరువు చేప మాత్రమే వండుతాను, ఇంక అదే ఇష్టం. మా నాన్నగారు కూడా వచ్చినప్పుడు అదే వండుతానండి, ఆయనకి అదే ఇష్టం నాన్నగారికి కూడాను. ఇంకా అందులో నా చేతి వంట చేపల పులుసు తినడానికి వస్తారు కూడా. మా నాన్నగారికి చాలా ఇష్టమండి నేను వండిన కూర అంటే. అమ్మ చేస్తుంది కానీ ఏంటో ఇంట్లోది నచ్చదు కదా, కానీ నాకన్నా అమ్మ బాగా చేస్తుంది. అయినా సరే నాన్నకి నా నేను చేసిందని బాగుందంటారన్నమాట, అంత ఇష్టం. అందుకే నాన్న ఎప్పుడు వచ్చినా సరే చేపల పులుసు మాత్రమే చేస్తాను, ఇంక వేరేది ఏమీ చేయను. ఎందుకంటే నాన్న చికెన్ తినరండి, అసలు ముట్టుకో తినడానికి కూడా ఇష్టపడరు. ఇంకా బిర్యానీ అంటారా, మటన్ అయితే తింటారు తప్ప మామూలుగా చికెన్ బిర్యానీ అవి తినరండి. ఇంకా వాళ్ళ ఇంట్లో చికెన్ కూడా చాలా తక్కువ, ఎప్పుడో ఏదైనా ఫంక్షన్లోని లేకపోతే మామూలుగా ఎక్కువ ఎక్కువ జనాభా ఉంటారు చూసారు ఇంట్లోనే, అప్పుడు అప్పుడు కూడా మటనే చేస్తుంది. మాట్లాడుతున్నానా దగ్గు వచ్చేస్తుందండి, జలుబు ఎప్పుడు తగ్గుతాయో తెలియదు. కానీ అయినా సరే మనము ఇంకా పెట్టడం మానం కదా, వీడియో అలాగే పెట్టేస్తున్నాను. వాయిస్ మీట్లో అదే అండి చెప్పింది మళ్ళీ మీట్లో పెట్టి చెప్పడం, మళ్ళీ దగ్గడం, మళ్ళీ ఆన్ చేయడం, మళ్ళీ పెట్టడం ఇలాగ అవుతుందన్నమాట. నేను వీడియో సెట్ చేసుకునేసరికి వాయిస్ చెప్పడం చెప్పేసరికి ఇంకా అదేంటి చేపల పులుసు మొత్తం మేము వేసేసాను కదండి. ఇంకా చింతపండు రసం కూడా వేసేస్తున్నాను పులుసు చేసి. కొంచెం చూసారా మాట్లాడుతున్నానా ఎలా వస్తుందండి, చాలా అదేంటో మాట్లాడుతున్నప్పుడు ఎక్కువగా వచ్చేస్తుంది దగ్గు కూడాను. ఇంకా కారం మార్నింగ్ వేసి కలిపాను కానీ కానీ నాకు ఎందుకో సరిపోలేదేమో అనిపించింది. అనిపించి మళ్ళీ కొంచెం కారం మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను. అందులో చేపల పులుసుకి సాల్ట్ ఎక్కువ పడుతుంది అండి. అందులో నేను కొంచెం చప్పగా తినను, కొంచెం సాల్ట్ సమానంగా ఉండాలన్నమాట అండి. కారం కూడా ఎక్కువే తింటాం మేమనే కాదండి. స్వీట్ పులుసు వేసుకున్న అది కూడా అలాగే ఉండ ఉండాలి. కాకపోతే దానికి కూడా హెయిర్ ఊడిపోద్దండి చేపల పులుసు వేసుకుంటే. అందుకే దానికి చేపల కూర కానీ అందులో దురద వచ్చేస్తుందండి దానికి. నేను చేపల కూర వేసి పెట్టడం కూడా ఆలోచిస్తాను, పెట్టనండి సాధారణంగా. ఇంక ఇంట్లో కర్రీ ఏమీ లేకపోతేనే ఇంకప్పుడు దానికి పెట్టి కలిపి ఇచ్చేస్తాను తప్ప తినమని. లేకపోతే ఏదన్నా ఉందనుకోండి అది పెట్టేస్తాను. ఇంకా చేపల పులుసు వేయడానికి నేను భయపడతాను స్వీటీకి, అసలు వేయను కూడాను. చూద్దాం ఇంకోండి. ఈరోజు అయితే నేను చాలా తర్వాత చేపల పులుసు చేపల కూర తింటున్నాను కదా. మధ్యాహ్నం అయితే ఫ్రై వేసుకుని తిన్నానండి, సూపర్ ఉంది. ఓవెన్లో పెట్టిన మళ్ళీ ఆయిల్ కూడా వేయలేదండి, ఒక స్పూన్లు రెండు స్పూన్లు ఆయిల్ వేసానేమో అంతే. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు కదా ఓవెన్లో పెట్టుకుంటే. కానీ సూపర్ ఉంది, కరెక్ట్గా మసాలా కానీ కారం కానీ సాల్ట్ ఇవన్నీ కరెక్ట్గా సరిపోయింది. ఇంకా అందుకే నాకైతే చాలా బాగా నచ్చిందండి ఓవెన్లో పెట్టుకోవడం. మామ చికెన్ కూడా పెట్టుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. గ్రీన్ పులుసు అదేంటి చింతపండు రసం ఇవన్నీ కలిపేసి వేసి పెట్టేసాను కదా చేపల పులుసుకి. ఇక స్టవ్ ఆన్ చేసి చేసేస్తాను చేసాను. ఇంకా అవుతా ఉంది. ఇంకా స్టవ్ దగ్గర మాత్రం కొంచెం కడిగానండి. కడిగేసి ఇంకా కొద్దిగా గిన్నెలు ఉన్నాయండి, అవి కడి అంటే కొద్దిగా అంటే ఇంక మిక్సీ చిన్న జారు ఆనియన్స్ మిక్సీలో వేసాను కదా అది ఒకటి, చింతపండు రసం పిండింది ఇవన్నీ ఉంటే ఇంకా అవి కూడా కడిగేసాను. కూర కూడా అయిపోవచ్చింది. కొంచెం దగ్గరగా అయిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. అదే మార్నింగ్ చేశాను అనుకోండి నైట్కి బాగుంటుంది, ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకుంటే. కాకపోతే నేను మార్నింగ్ చేయలేదు కదండి, కొంచెం పని ఉందని. ఇంకా చేప ఫ్రై చికెన్ కర్రీ ఉంటే అది వేసుకొని తినేసాము. అందులో ఇంకా ఈ లెంత్ కూడా చాలా ఎక్కువ అయిపోయిందండి, అందుకే రెండు భాగాలుగా చేశాను. ముందు రోజు అయితే మార్నింగ్ టు ఈవినింగ్ అదండి ఈవినింగ్ వరకు పెట్టాను. ఇప్పుడు ఈవినింగ్ నుండి నైట్ వరకు పెడుతున్నాను వీడియో. కొంచెం ఎలాగోనో మీరు అడ్జస్ట్ చేసుకొని చూస్తారని అనుకుంటున్నాను. ఇంకా కర్రీ అయిపోయింది కదండి, వేడివేడి రైస్లోకి వేడివేడి చేపల పులుసు. కానీ చేపల పులుసు కూడా చాలా బాగుందండి, టేస్ట్ సూపర్ ఉంది. ఈరోజు ఎందుకో పులుసు బాగుంది, చేప ఫ్రై కూడా బాగుంది. చాలా రోజుల తర్వాత చేసాను స్వీట్ కూడా అన్నం.